ప్రస్తుతం మనం మరిపెడ మండలం పురుషోత్తయగూడెం గ్రామంలో ఉన్నాం. నూకల అభినయ్ రెడ్డి గారి తోటలో ఉన్నాము. ఇది ఆకర్ష్ ME పేస్ట్. దీంట్లో ఆల్రెడీ మనము ten M L fipronil five percent S C కలుపుకున్న పేస్ట్ ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్లో సార్ తోటలో ఈరోజు డెమో చేస్తున్నాము. మనతో పాటు సంతోష్ గారు ఉన్నారు, కేర్ టేకర్. చూడండి, ఒకటి నుండి రెండు గ్రాములు పెట్టుకున్నాం.
హ్మ్.
ఇది ఆకర్ష్ ME పేస్ట్ పండుగ సమస్యకి ఇది నివారణ.
హ్మ్. ఆ! హ్మ్.
అయితే మనం ఇది పెట్టిన తర్వాత ఇక్కడ దరిదాపులో ఉన్న పండుగలన్నీ వచ్చి దీన్ని తినేసి చచ్చిపోతాయి. దీంట్లో మనం ఆల్రెడీ ఫిప్రోనిల్ కలిపాం కాబట్టి మనది ప్యూర్ ఆర్గానిక్.
హ్మ్.
దాని ద్వారా ఇది తినేసి ఎంత దూరంలో వెళ్ళిపోయినా చచ్చిపోతాయి. దగ్గర దగ్గర ఈ ఏరియాలో అంటే ప్రతి చెట్టుకు ఒక గ్రామ్ చొప్పున పెట్టుకుంటే ఒక ఎకరికి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది.
ఎకరా.
మూడు సార్లు మూడు సార్లు యూజ్ చేసుకుంటే కనుక దాదాపు పండు ఈగ నుండి మనం బయటపడవచ్చు. పండుగ నివారణ మొత్తం చేసుకోవచ్చు.
హ్మ్.
కాయపుచ్చు అనేది లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ తోటి ఫ్రూట్ తీసుకోవచ్చు మనం. ఇక్కడికి వచ్చి తినేసి చచ్చిపోతాయి. వేరే సంతోష్ గారు, మనం పెట్టాము, జస్ట్ టూ మినిట్స్ కూడా అవ్వట్లేదు.
అవును. అవును.
ఒక్కసారి చూడండి, ఆల్రెడీ పండుగ వచ్చి తినడం స్టార్ట్ చేసేసింది. లైవ్లో చూస్తూనే ఉన్నారు మీరు ఇప్పుడు రిజల్ట్.
హ్మ్.
ఇప్పుడు పెట్టిన మనం రెండు నిమిషాలు, కరెక్ట్ రెండు నిమిషాలు సుమారు అవుతుంది.
అవును. ఆ!
ఇప్పుడు ఐదు వచ్చాయి చూడండి. ఇక్కడ కూడా ఉంది చూడండి.
ఈడ కూడా ఒకటుంది. వస్తూనే ఉన్నాయి అవి.
ఎందుకంటే మీరు ఎక్కడ చూడలేరు, ఎందుకంటే డైరెక్ట్ మీకు ఒకటి చూపిస్తాను, చెప్పడం కాదు మనం.
ఆ! లైవ్‌లోనే క మంచిగా డైరెక్ట్‌గా కనబడుతుందది.
చాలా హెవీ మోతాదులో ఉందండి మీకు ఇప్పుడు. అంటే ఉధృత ఎక్కువ ఉంది తోటలో, మన తోటలో.
అవును.
కంపల్సరీగా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటే మీరు కాయపుచ్చు నుండి బయటపడతారు.